విద్యుత్పై ప్రభుత్వం నియమించిన విచారణ కమిషన్ చైర్మన్ సుప్రీంకోర్టు మార్చమనడం సర్కారుకు చెంపపెట్టులాంటిదని మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. సుప్రీంకోర్టు తీర్పును సంపూర్ణంగా స్వాగతిస్తున్నామని చెప్పారు. విచారణ పేరిట భారత అధ్యక్షుడు కేసీఆర్ని బద్నాం చేయాలన్న కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర పన్నుతోందని ప్రశాంత్ రెడ్డి ఆరోపించారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం విద్యుత్తుపై నియమించినటువంటి ఎంక్వైరీ కమిషన్ యొక్క జడ్జిపై చేసిన వ్యాఖ్యలు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటిదని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. చాలా కేటగారికల్ గా ఒక కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్ యొక్క జడ్జి, అది రిటైర్డ్ హైకోర్టు జడ్జి అయినటువంటి వ్యక్తి, ఎంక్వైరీ పూర్తి కాకుండా మొదలే ప్రెస్ మీట్లు పెట్టి ఆ ఎంక్వైరీలోని మెరిట్స్ డిమెరిట్స్ మీద మాట్లాడడం చాలా తప్పు. ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జికి స్థాయికి అది తగదు. ఆయనని వెంటనే ఎంక్వైరీ కమిషన్ యొక్క బాధ్యతల నుంచి తప్పించండి, వేరే జడ్జిని ఇమీడియట్ గా నియమించండి అని చెప్పి భారత ప్రధాన న్యాయమూర్తి గారు వ్యాఖ్యలు చేయడం ఈ ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటిదే కాకుండా వారు ఏదైతే కేసీఆర్ గారి మీద, బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద కక్ష సాధింపు చర్యలకు ఎంక్వైరీల పేరుతో ఏదైతే వ్యవహారం చేస్తా ఉన్నారో దానికి కూడా ఒక చెంపపెట్టు లాంటిదే అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. కేసీఆర్ గారి మీద బురద జల్లటానికి, బీఆర్ఎస్ ప్రభుత్వం మీద బురద జల్లటానికి వారు వేసుకున్నటువంటి ఒక స్క్రిప్ట్, అది రేవంత్ రెడ్డి గారి డైరెక్షన్ లో రచించినటువంటి స్క్రిప్టు, ఆ సీరియల్ సినిమాలో భాగంగా ఇది ఒక ఎంక్వైరీ కమిషన్ అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం.